హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో వడియాలు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా వడియాలు పెట్టుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ బియ్యం పిండి వడియాలతో చేసిన కర్రీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి లేట్ చేయకుండా బియ్యం పిండితో చిట్టి చిట్టి వడియాలని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసి వాటర్ వేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలన్నమాట. తరువాత ఒక గిన్నెకి కొంచెం తగ్గించి బియ్యం పిండి తీసుకోవాలండి. మిగతా భాగం ఒక కప్పు బియ్యం రవ్వని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా మనం గిన్నె మెజర్మెంట్ తీసుకోవాలండి. తరువాత కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకున్నానండి. నేను ఇక్కడ ఇరవై వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను అనమాట. అలాగే మూడు ఇంచుల అల్లం తీసుకున్నానండి. వీటిని నీట్గా కడిగి ఇలా ముక్కలుగా చేసి మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని మనం ముందుగా మెజర్ చేసిన బియ్యం పిండిని గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు గిన్నెల వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా చేత్తోనే కలుపుకోవాలండి, బాగా కలుస్తుంది. చూశారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోండి. మనకి ఈ విధంగా ఉండాలన్నమాట పిండి. ఇప్పుడు ఒక వెడల్పు లాంటి గిన్నె తీసుకుని దాంట్లో ఒక గిన్నె పిండికి ఐదు గిన్నెల వాటర్ పోసుకోవాలి. మనం ఏ గిన్నెతో పిండిని తీసుకున్నామో అదే గిన్నెతో ఐదు గిన్నెల వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ బియ్యం పిండి కలుపుకున్నాం కదండి, అప్పుడు రెండు గిన్నెలు వాటర్ వేసి కలుపుకున్నాం కదా, ఇవి ఐదు, మొత్తం కలిపి ఏడు గిన్నెలు వాటర్ అన్నమాట. ఇలా మెజర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలన్నమాట. చూసారు కదండి, వాటర్ ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. తరువాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుని ఉడికించుకోవాలన్నమాట. సగ్గుబియ్యం త్వరగానే ఉడికిపోతాయండి, మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి. చూసారు కదా, ఈ విధంగా సగ్గుబియ్యం వేసుకుని ఉడికించుకోవాలన్నమాట. సగ్గుబియ్యం ఉడికాయి కదండి. ఇప్పుడు ఒకసారి బియ్యం పిండిని కలుపుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మరుగుతున్న వాటర్లో వేసుకుని ఉండలు లేకుండా కలుపుతూ వేసుకోవాలన్నమాట. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుందన్నమాట. ఈ విధంగా పిండిని కలుపుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా పిండిని కలుపుతూ దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట.
చూసారు కదా, చిక్కపడడం స్టార్ట్ అయ్యింది కదా. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. కొంచెం దగ్గరకు పడింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలుపుకుని పిండి బాగా చిక్కపడే వరకు అడుగంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ స్టేజ్లోనే సాల్టు, కారం అన్నీ సరిపోయలేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా కలుపుతూ పిండిని ఉడికించుకోవాలన్నమాట. పిండి ఎంత బాగా ఉడికితే వడియాలు అంత బాగా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుందండి. ఇప్పుడు దీన్ని ఇలా రెండు గిన్నెలో తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఇది చల్లారిందండి. ఇప్పుడు వడియాలను పెట్టుకుందామండి. ఇప్పుడు ఇలా ఒక కవర్ మీద వడియాలు పెట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, చల్లారిన తర్వాత పిండి చిక్కబడింది. ఇలా ఒక గిన్నెలో తీసుకుని చేత్తో ఈ విధంగా పిండిని తీసుకుని ఈ విధంగా చిట్టి చిట్టి వడియాల కింద పెట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా వడియాలన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇదే విధంగా అన్ని వడియాలు పెట్టుకోవాలండి. చూసారు కదా, మొత్తం అన్నీ పెట్టుకున్నాం. ఇలా రెండు రోజులు ఎండలో పెట్టుకుని పూర్తిగా ఎండనివ్వాలి. ఇలా ఎండిన తర్వాత వడియాలు ఎలా ఉన్నాయో చూపిస్తానండి. చూసారు కదండి, వడియాలు చక్కగా ఎండిపోయాయి. ఈ విధంగా ఎండిన తర్వాత ఇలా తీసుకోవాలన్నమాట. కవర్ పైన పెట్టుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. అన్ని వడియాలని ఈ విధంగా తీసుకోవాలన్నమాట. వడియాలు బాగా ఎండాయి కదండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత కొన్ని వడియాలు వేసుకుని వేయించుకోవాలన్నమాట. చూసారు కదండి, వడియాలు ఎంత బాగా వేగాయో, చాలా బాగా వచ్చాయి కదండి. వడియాలు చాలా చాలా బాగుంటాయండి. దీనిపైన ఉప్పు కారం జల్లుకుని తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే వీటితో పాలు పోసి కూర వండితే చాలా చాలా బాగుంటుందండి. మీకు ఆ కర్రీ కూడా చేసి చూపిస్తాను. చూసారు కదా, చాలా సింపుల్గా పెట్టుకున్నాం కదా ఈ బియ్యం పిండి వడియాలు. ఈ బియ్యం పిండి వడియాల్ని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.